తిరుపతి ఎస్వి జూ పార్క్ లో విషాదం చోటు చేసుకుంది. సింహాన్ని చూడాలనుకోవడంలో తప్పులేదు, కానీ లయన్తో గేమ్స్ ఆడాలనుకుంటే ఏమవుద్దో ఈ విషాద సంఘటన నుంచి తెలుసుకోవచ్చు. సెల్ఫీ దిగాలనే క్రేజు ఒక అతడి ప్రాణాలను బలి తీసుకుంది. మధ్య మధ్యలో యానిమల్ ఎన్క్లోజర్కి వెళ్ళిన ఒక యువకుడు సింహం ముందు తొడగొట్టాడు. అంతటితో ఆగలేదా యువకుడు, సెల్ఫీ తీసుకోవడానికి కూడా ట్రై చేశాడు. అయితే సింహం జూలు వదిలించింది. జూలో అతను ఇప్పుడు శవంగా మారాడు. తిరుపతి ఎస్వి జూ పార్క్ లో జరిగిన ఈ దారుణం సంచలనంగా మారింది. ఇప్పుడు పర్యాటకులున్నారు, సందడుంది, కానీ జూ స్టాఫ్ ఎక్కడున్నారో కానీ ఓ వ్యక్తి సింహం ఎన్క్లోజర్లోకి వెళ్లడం పసిగట్టలేదు. పసిగట్టే లోపే ఈ ప్రమాదం జరిగిపోయింది. సింహం ముందు తొడగొట్టిన వ్యక్తి సింహం గర్జించగానే గాబరా పడిపోయాడు. ప్రాణాలను కాపాడుకునేందుకు చెట్టు కూడా ఎక్కేశాడు. అలా ఉండిపోయినా రెస్క్యూ చేసే అవకాశం ఉండేది, కానీ అప్పటికే సింహం కంటపడ్డాడతడు. అతని వెంట పడింది సింహం. ఆ భయంతో పట్టు జారి అతను చెట్టుపై నుంచి కింద పడిపోయాడు. అప్పటికి ప్రాణాలను కాపాడుకునేందుకు పరుగులు కూడా తీశాడు. కానీ వెంటాడి పంజా విసిరింది ఆ సింహం. అతను అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. స్పాట్లో దొరికిన ఆధారాల ప్రకారం మృతుడిని రాజస్థాన్కు చెందినటువంటి ప్రహ్లాద్ గజ్జర్గా గుర్తించారు పోలీసులు. ఈ ఘటన జరిగిన వెంటనే పర్యాటకుల్ని జూలో నుంచి అక్కడి నుంచి పంపించేశారు. ఎవరిని కూడా జూలోకి అనుమతించలేదు. ఇక తిరుపతి ఎస్వి జూ పార్క్ లో జరిగినటువంటి విషాదానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
తిరుపతి ఎస్వి జూ పార్క్లో సింహము దాడి చేసి ముప్పై ఎనిమిదేళ్ల యువకుడిని పొట్టన పెట్టుకుంది. మనం చూడొచ్చు, ఇది సింహాల స్థావరం, దీన్ని సింహాల మోటు కూడా అంటారు. ఇక్కడ విజిటర్స్ అలౌ చేసేందుకు అంటే దాదాపుగా ఒక పదహైదు నుంచి ఇరవై అడుగులు ఎత్తులో అంటే ఉండాల్సి ఉంటుంది. ఈ కంచెని దాటి ఇందు లోపలికి దిగాడా లేదంటే ప్రమాదవశాత్తు పడిపోయాడా అన్నది ఇప్పటికైతే పోలీస్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో మనం చూడొచ్చు. దాదాపు అక్కడి నుంచి ఒక ఇరవై అడుగుల వరకు కూడా ఎవరైతే అటాక్ చేశారో ఆ యువకుడిని మృతదేహాన్ని లాక్కొని వెళ్ళిపోయింది. ఇటువైపు నుంచి నేరుగానే దాదాపుగా ఒక వంద అడుగుల వరకు దూరంలోనే డెడ్ బాడీ పడిపోయింది. అయితే ఇక్కడ ఘటనా స్థలం వద్ద మనం చూడొచ్చు, బ్లడ్ ఇక్కడే ఉంది, అంటే రక్తము మరకలు కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే దాదాపుగా సింహము ఒక వంద అడుగులు దూరం వరకు కూడా డెడ్ బాడీని లాక్కెళ్ళింది. అయితే ఎస్వి జూ పార్కులో అప్పుడు ఇక్కడ సిబ్బంది ఉన్నారా లేదా, ఈ ఎన్క్లోజర్ దగ్గర ఏ రకంగా దాడి జరిగింది అన్నది కేవలము పర్యాటకులు మాత్రమే చూశారు కానీ సిబ్బంది ఎవరూ చూడలేదు. అయితే ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు, పూర్తిగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. పూర్తిగా ఇన్వెస్టిగేషన్లో అసలు ఈ దాడి ఏ విధంగా జరిగింది, మన ప్రస్తుతము పోలీస్ అధికారులు డెడ్ బాడీ ఉన్న చోటుకి చేరుకున్నారు. ఈ డెడ్ బాడీ చేరుకున్నటువంటి ఈ ప్రాంతంలోనే పోలీసుల ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే చిరుత అటాక్ చేసే సమయంలో ఏ రకంగా అంటే దీన్ని ఒక ఇన్స్టాలో పెట్టుకోవడానికి సింహంని ఫోటో తీసుకునే ప్రయత్నం చేశాడా, వీడియో తీసుకునే ప్రయత్నం చేశాడా, లేదు ఎవరైతే పర్యాటకుడు మత్స్యంతం లేకుండా ఏదైనా దిగే ప్రయత్నం చేశాడా. దాదాపుగా ఈ కంచె కూడా పది అడుగులు పైగానే ఉంటుంది. ఈ కంచెని దూకి లోపలికి వచ్చాడు అంటే ఖచ్చితంగా దాడి చేసిన సమయంలో ఏదైతే ఇప్పుడు సింహం దాడి చేసిందో ఇది ఒక సర్కస్ నుంచి తీసుకొచ్చి రిహాబిలిటేషన్ పెట్టారు ఇక్కడ. దీన్ని ఇది అటాక్ చేసే సమయంలో ఇక్కడ సిబ్బంది ఎవరూ లేనట్టుగా తెలుస్తుంది. మరి సీసీ కెమెరాలు కూడా ఈ ప్రాంతంలో లేని పరిస్థితి. అయితే అటాక్ జరిగిన సమయంలో కేవలము ఇతను ఒక్కడే ఉన్నాడా, లేదంటే పర్యాటకులు చూస్తుండగానే ఇది జరిగిందా, లేదంటే సెల్ఫీ లేదంటే ఇన్స్టాలో పెట్టుకోవడానికి సోషల్ మీడియాలో పోస్టింగ్ చేసుకోవడానికే ఈ రకంగా సింహంతో పోటీకి సై అన్నాడా, అసలు ఏం జరిగింది అన్న దానిపై పోలీసులు అయితే లోతైన దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా సింహము వ్యక్తిపై దాడి చేసిన తర్వాత రెండు భాగాలుగా చీల్చినట్టుగా తెలుస్తోంది. దాదాపుగా వంద అడుగుల దూరంలోనే డెడ్ బాడీని లాక్కెళ్ళిపోయింది. ఆ తర్వాత దీన్ని తిరిగి ఎన్క్లోజర్లోకి తీసుకొచ్చి ఎన్క్లోజర్లోకి ఓపెన్ చేసిన తర్వాత సింహము తిరిగి ఎన్క్లోజర్ నుంచి లోపలికి ఏదైతే బంధించారో అందు బోన్లోకి వచ్చి చిక్కుకుపోయింది. అయితే ఇప్పుడు అధికారులు చెబుతున్నది పూర్తిగా ఈ ఘటన జరిగిన తర్వాత ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితి కనిపిస్తోంది. మరి పూర్తి స్థాయి దర్యాప్తులో అసలు రాజస్థాన్ సంబంధించిన యువకుడు పర్యాటకుడుగా ఒక్కడే వచ్చాడా, ఇంకా ఎవరితోనో వచ్చాడా, అసలు ఈ దాడి ఏ విధంగా జరిగిందన్న దానిపై లోతైన దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో ఒక్కింత ఆందోళనకు గురి చేసింది. ఇది ఓపెన్ జూగా ఉన్నటువంటి ఈ జూలో సిబ్బంది ఎంతమంది ఉన్నారు, రోజువారీగా పర్యాటకుల సంఖ్య ఎంత, వస్తున్నటువంటి ఎన్క్లోజర్ దగ్గర జంతువులు చూసే ప్రాంతాల్లో ఏ రకమైన భద్రతా చర్యలు ఉన్నాయి అన్న దానిపై పూర్తిగా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ జగదీష్తో Raju, T V nine, S V zoo park నుంచి.
అయితే ఇట్లాంటి ఘటనలు మొదటిసారేం కాదు. గతంలో కూడా హైదరాబాద్, కేరళలో ఇలాంటి దుస్సాహస ఘటనలు సంచలనం రేపాయి. ఐదేళ్ల కిందట ఢిల్లీలో జరిగిన ఘటన ఇప్పటికీ కూడా సంచలనమే. జూ చూడడానికి వెళ్ళినటువంటి ఓ యువకుడు మద్యం మైకులో సింహం ఎన్క్లోజర్లోకి దూకాడు. ముఖంలో ముఖం పెట్టి చూసేంతగా సింహానికి దగ్గరగా కూడా వెళ్ళాడు. అతనేం సింహబలుడు కూడా కాదు, కానీ మైకంలో టాటాన్లా ఫీల్ అయిపోయాడు. భయం బెరుకు లేకుండా సింహంతో మాట్లాడాడు, ఆదేశాలు జారీ చేశాడు. అయితే అదృష్టం బాగుండి జూ సిబ్బంది అతన్ని రక్షించగలిగారు.